నమస్తే అండి, నేను మీ సిడి రావుని. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్ geologist గా పనిచేస్తున్నాను. బోర్వెల్ డ్రిల్ చేసిన తర్వాత ఏ టైప్ ఆఫ్ కేసింగ్లు ఎక్కడ ఏ విధంగా వేస్తారనేది ఈ రోజు ఆల్రెడీ ఇక్కడ బోర్ డ్రిల్ చేస్తున్నారు వ్యాపారులు. మీకు క్లుప్తంగా చూపిస్తానండి డ్రిల్లింగ్. ఇది టెన్ ఇంచ్ కేసింగ్ అండి. ఇది సపోర్టింగ్ కేసింగ్. ఇది బోర్ డ్రిల్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్ వేస్తారు ఈ కేసింగ్. ఎందుకంటే బోర్ని డ్రిల్ చేయకుండా ఆ అడ్లో పడిపోవడం వల్ల దానికి సపోర్టింగ్ ఈ కేసింగ్ వేస్తారండి. ఇది ten inch casing two fifty mm. ఇది ఒక్కొక్క లెంత్ ఇరవై అడుగులండి.
ఇది సెవెన్ ఇంచ్ కేసింగ్ అండి. ఇది లూజ్ ఫార్మేషన్ ఉన్న ప్రాంతాల్లో ఈ సెవెన్ ఇంచ్ కేసింగ్ వేస్తారండి. ఒకవేళ ఈ seven inch casing loose formation వేయలేదుకోండి, కూరుకుపోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎంతవరకు లూజ్ ఫార్మేషన్ ఉందో అక్కడ దాకా ఈ సెవెన్ ఇంచ్ కేసింగ్ వేస్తారు. ఇది వన్ ఎయిటీ ఎంఎం అండి, సెవెన్ ఇంచ్ కేసింగ్ అండి. ఇది కూడా సెవెన్ ఇంచ్ స్లాటెడ్ కేసింగ్ అండి. ఆ హోల్స్నే స్లాటెడ్ అంటారండి. ఎక్కడైతే వాటర్ టచ్ అయ్యిందో అక్కడి నుంచి ఈ స్లాటెడ్ కేసింగ్ వేస్తూ ఉంటారండి. ఆ హోల్స్ ద్వారా మనకి వాటర్ వస్తూ ఉంటుందండి. ఇదే సెవెన్ ఇంచ్ స్లాటెడ్ కేసింగ్ అండి.